నిషేధిత మత్తు పదార్థాలను అరికట్టడంలో కృషి చేసిన నిజామాబాద్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ బృందాన్ని డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ కమలహాసన్ రెడ్డి మరియు అదనపు కమిషనర్ ఖురేష్ అభినందించారు. నిషేధిత గంజాయి మాదకద్రవ్యాలను అరికట్టడానికి మరింత కృషి చేయాలని తమ వంతు సహకారం ఉన్నప్పుడు ఆయన తెలిపారు. ఎండు గంజాయి నిషేధిత మత్తు పదార్థాలు రవాణా చేసే అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను పట్టుకోవడంలో నిజామాబాద్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ బృందం చేసిన కృషి అభినందనీయమని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ బృందాన్ని డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ కమలహాసన్ రెడ్డి మరియు అదనపు కమిషనర్ ఖురేష్ అన్నారు. ఎంతో చాకచక్యంగా అంతర్రాష్ట్ర గంజాయి రవాణా ముఠా సభ్యులను ఎంతో చాకచక్యంగా పట్టుకోవడం మరియు 30 కిలోల ఎండు గంజాయి, ఒక కారు, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్న విషయానికి తెలిసిందే. ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసినందుకు తమ వంతు ప్రోత్సాహం అందించడం జరుగుతుందన్నారు. నిజామాబాద్ ఎన్ఫోర్స్మెంట్ బృందానికి 15,000 నగదు బహుమతిని అందజేశారు. భవిష్యత్లో మరిన్ని కేసులను గుర్తించేందుకు కృషి చేయాలని తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ స్వప్న, ఎస్ఐ రామకుమార్ మరియు సిబ్బంది హమీద్, అవినాష్, విష్ణు, సుకన్య, శ్యామ్ సుందర్, సాయి కుమార్లు నగదు బహుమతిని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ డిప్యూటీ కమిషనర్ శ్రీ వి. సోమిరెడ్డి, ఎస్టీఎఫ్ అసిస్టెంట్ కమిషనర్ ప్రణవని మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీ ప్రదీప్ రావు పాల్గొన్నారు.